నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో ఎమ్మార్పీఎస్ విజయోత్సవాలు సంబరాలు నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో రాపూరు MRPS నూతన కమిటీ సభ్యులు మాట్లాడుతూ దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో సామాజిక న్యాయమైన ఎస్సీల వర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. గత 30 సంవత్సరాలుగా ఎంతో క్రమశిక్షణతో అలుపెరుగని సుదీర్ఘ న్యాయమైన పోరాటం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ నాయకులు కార్యకర్తలు అనేక రకాల అవమానాలు బాధల్లో అధిగమిస్తూ ఈ పోరాటం కొనసాగింది. ఈ విషయంలో గౌరవ దేశ ప్రధాని అయిన గౌరవ నరేంద్ర మోడీ చొరవతో కిషన్ రెడ్డి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సహకారం ఎంతో ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు, రాపూరు నూతన మండల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు చింతకుంట అంకయ్య మాదిగ, ఎంఎస్పీ MRPS అనుబంధ సంఘాల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు దేశంలో ఉండబడే అత్యుత్తమ న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పునివ్వడం జరిగింది. భారతదేశంలో స్వతంత్రం వచ్చే 77 సంవత్సరాలు అయినప్పటికీ మా మాదిగలు ఎన్నో విధాలుగా వెనకబాటుకు గురయ్యి ఆత్మగౌరవ అత్యుత్త నినాదంతో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేస్తున్నటువంటి మా మాదిగ జాతికి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా మా హక్కులు మాకు కల్పించేటువంటి ఒక తీర్పు వెలువడడం అందరికీ ఎంతో సంతోషకరమైన విషయం. కాబట్టి మన రాపూరు మండల పరిధిలో ఉండబడే నూతన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్దలు గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి MRPS కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆనందంతో కేకులు కట్ చేసుకొని బాణసంచ కాల్చుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. కావున సోదరులారా, అందరికీ తెలియజేస్తున్నాం, 1994 జూలై 7వ తేదీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 10 మందితో మొదలైనటువంటి MRPS 30 సంవత్సరాలుగా ఎంతో శాంతియుతంగా ఏ ఒక్కరికి వ్యతిరేకం కాకుండా మా హక్కుల కోసం మేము పోరాడుతూ 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఏ కుల సంఘానికి లేదు. అది ఒక MRPS కృష్ణమాదిగ నాయకత్వంలో ఎంఆర్పిఎస్కే దక్కుతుంది. కావున ఇటువంటి న్యాయమైన పోరాటాన్ని గుర్తించినటువంటి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈరోజు ఎస్సీ వర్గీకరణ న్యాయమైనదేను, ఆ ఏ ఏ రాష్ట్రాల పరిధిలో ఆ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పడం ఎంతో శుభపరమైన విషయం, ఎంతో సంతోషకరమైన విషయం. కావున ప్రతి ఒక్కరూ గమనించాల్సి, ఎవరికి వ్యతిరేకం కాదు, మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాం అనే విషయాన్ని గుర్తించాల్సింది కోరుతున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఈరోజు సార్ చెప్పినట్టు మన మాదిగ బిడ్డ, మాదిగ బిడ్డే కాదు, మా మాదిగ జాతికి దళిత రక్తం, మా మందకృష్ణ మాదిగ పోరాటం ఈరోజు ఫలించింది. ఎందుకంటే మేము ఎవరిని కించపరచంలే, వాళ్ళు కానీ వీళ్ళు కానీ అందరూ మా సహోదరులే. కాకపోతే మా హక్కుల కోసం మేము పోరాడి మా రిజర్వేషన్ మేము కావాలని చెప్పి అడిగాము. ఈరోజు భగవంతుని దయ వల్ల ఆ సుప్రీంకోర్టు మాకు అనుగ్రహించింది. సుప్రీంకోర్టు న్యాయ జడ్జీలకు అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే కోర్టు ఆర్డర్ వచ్చింది కాబట్టి మేము మా పార్టీ తరఫున మేము కృషి చేసి మా బాబు గారికి అయితే లోకేష్ గారికి అయితే ఇవన్నీ చెప్పేసుకొని ఈ రిజర్వేషను స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపించి మేము మా సహోదరులకి సహాయం చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.